జై తెలంగాణ.
అక్క అక్క గలం ఎత్తితే, మన విప్లవాల కోకిల విమలక్క గలం వెప్పితే గర్జించేలాగా తెలంగాణ మొత్తం ఉరకలు వేసే ఉత్సాహంతో తెలంగాణ సాధనలో ఇట్లాంటి అక్క విప్లవ పందాలో గలం విప్పి గానం చేసి సమైక్యవాదులను తరిమి కొట్టినటువంటి ఘనత మా అలాంటి గొప్ప మాసి మా మా పెద్దలు, మా మా గురువులు గద్దరన్న, విమలక్క వీళ్ళ కదా, వీళ్ళ పాటలేని మేము నేర్చుకొని మేముందు ఇప్పుడు పాడుతున్నాం. అది చాలా గర్వం. ఈరోజు అక్క మరొకసారి తెలంగాణ ఉద్యమాన్ని ఆ ధూమ్ధాములను గుర్తు చేశారు అక్క. మీ మీరు ఒక్కసారి స్టెప్ వేస్తే జనమంతా లేచి నిలబడ్డారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు మన సత్తన్న జయంతి సందర్భంగా ధిక్కార స్వరం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేసినటువంటి మా పృథ్వీ అన్న కానీ, విమలక్క కానీ, ఈ వేదిక మీద ఉన్న ఉన్నటువంటి పెద్దలందరికీ, కవులకు, గాయకులకు అందరికీ, మా అన్నలందరికీ కూడా మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు నేను కొంచెం ముందుగా రావాల్సింది ఆలస్యంగా వచ్చినానా. ఏది ఏమైనప్పటికీ ఈ పేరు వింటే కొందరు వడలు అక నువ్వు అక అక అందా ఈ పేరు వింటే కొందరు వడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆ పేరు వింటే కొందరు వడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. అతి త్వరలో నేను ఎంతో మందికి పాటలు పాడినా మీ అందరికి తెలుసు, కానీ ఒకే ఒక కోరిక ఉందా, అది క్రాంతిదల్ మన క్రాంతి అన్న, పృథ్వీ అన్న, సారీ పృథ్వీ అన్న కోసం మాట ఇస్తున్నా. పోయిన నాన్న బర్త్డే సందర్భంగా నన్ను పాడించాడు, మరి ఈసారి నన్ను ఎందుకు అడగలేదు.
పాటనే పాడనీయలే, పాడలే పుస్తకం మీద ఎక్కువ.
ఓకే అన్న, తప్పకుండా అన్న మంచి పాట చేసి అది అక్క చేతుల మీదుగా రిలీజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మా గురువు గారి చేతుల మీదుగా రిలీజ్ చేయాలని చెప్పి. పృథ్వీ అన్న గురించి ఏదన్నా ఒక లైన్ చెప్పుదాం. మీరందరూ అందరూ మాట్లాడతారు, ఇంకా మేమేం మాట్లాడము, ఏదైనా లైన్ వినిపించాలని మీకుంటుంది. అన్న పృథ్వన్న ఆపద సాపదకు అడ్డుపడిన వాడు, ఆపద సాపదకు అడ్డుపడిన వాడు, కటిక విషమునైన ఓర్పుతో దిగమింగి పడిన వాడు, కటిక విషమునైన ఓర్పుతో దిగమింగి కలత చెందని వాడు, కపట మెరుగని వాడు, ఎదురు దెబ్బల నేరి ఏసారి ఉన్నాడు. అన్న పృథ్వన్న కంటిలో నా నలుసు, కాలిలో నా ముళ్ళు, కంటిలో నా నలుసు, కాలిలో నా ముళ్ళు, చెప్పులో నా రాయి, చెవులో నా జోరీగా, బాధ తెలిసిన వాడు, భావమెరిగిన వాడు, నా తెలంగాణలో నా ముందు నడిసినోడు. ఓ కోయిలమ్మ చిన్ని సిలకమ్మ, నవ్వుల పృథ్వన్న పాట పాడంటే, ఓ కోయిలమ్మ, ఓ కోయిలమ్మ చిన్ని సిలకమ్మ, నవ్వుల పృథ్వన్న పాట పాడంటో ఓ కోయిలమ్మ.
పొద్దు పొద్దున లేసి బయలుదేరేటోడు, పొద్దు పొద్దున లేసి బయలుదేరేటోడు, పల్లె పల్లెకొచ్చి ప్రజల కలిసేటోడు. పొద్దు పొద్దున లేసి బయలుదేరేటోడు, పల్లె పల్లెకొచ్చి ప్రజల కలిసేటోడు, ఇల్లు ఇల్లు తిరిగి బాధలడిగే తోడు, తన వాళ్ళ గాలించి దేవులాడుకున్నోడు, కన్న తండ్రిలాగా కాపాడుకున్నోడు, లాగా కన్న తండ్రిలాగా కాపాడు. కంటిలో నా నలుసు, కాలిలో నా ముళ్ళు, చెంపులో నా రాయి, చెవులో నా జోరిగా బాధ తెలిసిన వాడు, భావ మెరిగిన వాడు, తెలంగాణలో నా ముందు నడిసినోడు.
తెలంగాణలో నా ముందు నడిచినోడు, తెలంగాణలో నా ముందు నడిచి.
ఆహా ఓ కోయిలమ్మ చిన్ని శిలకమ్మ నవ్వుల నాన్న పాట పాడంటే ఓ కోయిలమ్మ నరరి నన్నో నారని నన్న. ఆపద సాపదకు అడ్డుపడిన వాడు, కటిక విషమునైన ఓర్పుతో దిగమింగి కలద చెందని వాడు, కపట మెరుగని వాడు, ఎదురు దెబ్బల నేరి ఏసారి ఉన్నాడో. ఓ కృషితో నాస్తి దుర్భిక్షమను మాట, శ్రమైస్తే శ్రమజీవి లోటు లేదన్న. కృషితో నాస్తి దుర్భిక్షమను మాట, శ్రమైస్తే శ్రమజీవి లోటు లేదన్నాడు. పనికి రాని పలుకు పలకవద్దన్న, బలము లేని చేత గడది పాలన్నాడు. జై తెలంగాణ. సమయం చాలా తక్కువ ఉంది, ఇంకా మా అన్నలు పెద్దన్నలు చాలా మంది మాట్లాడుతున్నారు, నన్ను లోపల లోపల తిట్టుకుంటారు. మళ్ళా తప్పకుండా క్రాంతి దళకి ప్రామిస్ చేస్తున్నా. ఏందన్నా నమ్మకం ఉందా లేదా నా మీద? గమ్మత్ ఏంటంటే మనం మీరు అనుకుంటున్నారు కానీ అక్క అన్నట్టు స్మృతివనమైనా ఏది అయినా ఇక్కడున్న అక్క అక్క మాట తీసేసే వాళ్ళు ఎవరు లేరు, పృథ్వీ అన్న మాట తీసేసే వాళ్ళు కూడా ఎవరు లేరు. మనందరికి తెలిసిన విషయమే. మనం అడగంది ఎవరేం చేస్తారు? మనం అడగాల, తప్పేముంది? మాలాంటి గాయకులను తయారు చేసి మా ముందు మా అక్కను తయారు చేసింది, గద్దరన్నను తయారు చేసిన వీళ్ళందరికీ గురువు సత్తన్న. మేము వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మేము గాయకులు, మేము ముందు ఆడుతున్నాం పాడుతున్నాం. మన గురువుల కోసం మనం అడగడం తప్పేముందక్క? ఇది ముఖ్యమంత్రి గారైనా ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంటారు. సరే, గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు కానీ పక్కా గుర్తిస్తారు, మనకు ఆ గుర్తింపు వస్తుంది. రాబోయే రోజుల్లో మరి వచ్చే సంవత్సరంలో చాలా అఫీషియల్గా జరుపుకుంటామన్నా. అది నా చూపు చూస్తున్నాడు అన్న, ఎందుకంటే నేను పాడే ప్రతి పాట కూడా నా ఫస్ట్ శ్లోత అన్నే ఉంటాడు. కార్లో కూర్చోబెట్టి కాసేపు తిడుతుంటాడు నన్ను.